Hello everyone, welcome back back to the Lion Properties. ఈ రోజు మనం ఒక లేఅవుట్ లో ఉన్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మంచి లేఅవుట్. నాలుగు ఎకరాలలో ఇదైతే డెవలప్మెంట్ అవుతుంది. మీకు హెచ్ఎండిఏ ఎల్పి నంబర్ కూడా వచ్చేసింది. ఈ లేఅవుట్ వచ్చేసి సాగర్ హైవే నుంచి కేవలం అంటే కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. మనం బొంగళూరు జంక్షన్ కి వస్తే కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. టీసీఎస్ కి వెళ్ళాలంటే అయితే మనకు కేవలం నాలుగు కిలోమీటర్ల దూరము, అది కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం మూడు వందల ఇండ్లు వరకు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం టీసీఎస్ ఎంప్లాయీస్ అందరు కలిసేసి ఇక్కడైతే ఒక లేఅవుట్ లో మూడు వందల ఇండ్లలో నివాసం ఉంటున్నారు. ఈ లేఅవుట్ అయితే చాలా అద్భుతమైన లేఅవుట్ అని చెప్పుకోవచ్చు. ఇంత తక్కువ రేట్లో టీసీఎస్ ఆదిబట్ల సరౌండింగ్స్ లో ఇంత తక్కువ రేట్లో ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్న లేఅవుట్ అంటే ఈ సాఫ్ట్వేర్ కాలనీ లేఅవుట్ చాలా బాగుంది. డెవలప్మెంట్ కూడా చాలా వండర్ఫుల్ గా అవుతాయి. ఎందుకంటే దీంట్లో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, పార్కులు కానీ మొత్తము చాలా అద్భుతంగా అయితే గ్రీనరీ, పార్క్స్, ఎవ్రీథింగ్ చాలా బాగా డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే దీంట్లో ఇది వచ్చేసేసి మనకి ఇక్కడ నుంచి ఎంట్రన్స్ నుంచి డైరెక్ట్ సాగర్ హైవేకి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లో ఒక రోడ్ కనెక్టివిటీ అయితే రాబోతుంది. ఇంకా ఇక్కడ ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఈ రెండు బ్లాక్లు మటుకు కంప్లీట్ గా విల్లాలకైతే కేటాయించడం జరిగింది. దీంట్లో కంప్లీట్ గా ఒక్కొక్క విల్లా కన్స్ట్రక్షన్ అయిన తర్వాత రెండు కోట్ల రూపాయల వరకు అమ్మడం జరుగుతుంది. ఒక్కొక్కటి మూడు వేల ఎస్ఎఫ్టీలో నిర్మాణం జరుగుతుంది. అలాగే ఎవరన్నా కాంట్రాక్టర్స్ కానీ ఎవరన్నా ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకుని అమ్ముకోవడానికి అయితే ఇది బిజినెస్ ఆపర్చునిటీగా భావించవచ్చు. ఖచ్చితంగా బాగుంటుంది. అంతేకాకుండా ఈ లేఅవుట్ వచ్చేసి ఈ లేఅవుట్ చుట్టుపక్కల పది కిలోమీటర్ల వరకు మీకు ఎలాంటి కుంటలు, నాలాలు కానీ ఏమీ లేవు కాబట్టి హైదరాబాద్ కూడా లేదు. నిశ్చింతగా ఈ భూమి కొనాలనుకుంటే మీకు లోన్ కూడా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా మీరు ఈ భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఈ రోజు ఇన్వెస్ట్ చేసినా కూడా రేపు అమ్ముకున్నా కూడా మీకు వెయ్యి రెండు వేల రూపాయలు ఒక ఒక ఆరు నెలలు హోల్డ్ చేస్తే మటుకు ఖచ్చితంగా నలభై వేల వరకు అయితే ఈ ప్లాట్ రేట్ అయితే మారుతుంది. కాబట్టి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మంచి సమయము, ఇమీడియట్ గా రండి.